చాలామంది పిల్లలు మేము తినము ఈ వెజిటేబుల్ అని పక్కన పెడుతూ ఉంటారు. అసలు చేయొద్దు, ఇది చేస్తే మేము అన్నం తినము, ఏం తినము, కొంచెం బెదిరించినట్టు మాట్లాడుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ రోటి పచ్చడి అయితే ఖచ్చితంగా కంపల్సరీగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంక ఇది వచ్చేసి dondakaya roti pachadi అండి. దొండకాయ అంటే చాలామంది పిల్లలు తినరు, పక్కన పెడుతూ ఉంటారు ఫ్రై చేసినా ఏం చేసినా. సో అలాంటి వాళ్ళకి ఈ పచ్చి ఇలా పచ్చడి చేసి కాస్తంత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తింటామని ఇచ్చామంటే కనుక మంచిగా లైక్ చేస్తారు. కంపల్సరీగా మళ్ళీ కావాలని చెప్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది dondakaya pachadi. మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కానీ. అంటే పిల్లలు తినాలి కాబట్టి ఏదో ఒక రకంగా మనం చేసి వాళ్ళకి ఇవ్వాలి, అది మన బాధ్యత కదా. సో హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇవాళ అయితే కనుక నేను dondakaya pachadi అయితే ప్రిపేర్ చేస్తున్నా. దొండకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఐరన్, కాల్షియం, ఫైబర్ ఇంకా ఇలా చాలా ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే కనుక ఫైబర్ అయితే మనకి డైజెషన్కి యూజ్ అవుతుంది. తొందర ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల తొందరగా డైజెషన్ అనేది అవుతుంది. అలాగే బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, ఇంకా కాల్షియం ఎక్కువ ఉంటుంది, బోన్స్ స్ట్రెంత్ని పెంచుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కంపల్సరీగా పిల్లలు పెట్టడానికి కూడా ట్రై చేస్తూ ఉండండి దొండకాయని. ఇంకా స్టోన్స్ ఇలా ఏర్పడుకోకుండా కూడా ఇది సహాయపడుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళకపోదామా, కంటిన్యూస్గా చూసేయండి, వీడియో స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది dondakaya roti pachadi ఎలా చేయాలి అనేది. ఇంకా ఇందుకోసం అయితే కనుక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసేసి పల్లీలు మరీ ఎక్కువ ఫ్రై చేయనీయకోకుండా కొంచెం స్మెల్ పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అందులోకి కొంచెం జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొన్ని ఇవి శనగపప్పు, ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసి ప పెట్టేసుకోవాలి. ఇంకా అదే ప్యాన్లోకి కాస్తంత మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, మళ్ళీ పోపు వేసుకోవాలి కాబట్టి కొంచెం పో ఆయిల్ వేసేసి ఈ టమోటా, ఒకే ఒక ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి సాల్ట్ వేసేసి మూత పెట్టేసామంటే తొందరగా మగ్గిపోతుంది మనకి. ఇంకా ఆనియన్స్ అనేది ఎక్కువ ఇచ్చే తీసుకోకూడదు, ఎందుకంటే ఇది కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది దొండకాయ. సో అందుకనేసి ఆనియన్ కూడా స్వీట్ ఉంటుంది కదా, ఎక్కువ స్వీట్ అయిపోతుంది కాబట్టి ఒకే ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. మీరు క్వాంటిటీ బట్టి తీసుకోండి. ఇంకా అవి మగ్గిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి మనం ఇలా ముక్కలు సన్నగా కట్ చేసుకున్న దొండకాయను కూడా యాడ్ చేసేసుకొని పసుపు, ఉప్పు, ఇంకా కాస్తంత ఆయిల్ వేసి మూత పెట్టేసామంటే ఇది కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి మగ్గిపోతుంది. మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ మగ్గితే మనకు సరిపోతుంది. ఎందుకంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ ఆ దొండకాయ అనేది కచ్చకచ్చ అని తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట వేడివేడి అన్నంలో తినేటప్పుడు. కం లేదు మేము అలా అవసరం లేదనుకుంటే మీరు కాస్త ఇంకాస్త మంచిగా మగ్గనిచ్చిన తర్వాత ఫ్రై ఇలా చేసేసుకోండి. ఇంకా ఈ నేనైతే కనుక రోటు రోట్లో అయితే ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. రోలు లేదు అనుకుంటే మిక్సీలో మీరైతే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇంకా నేను ముందుగా ఈ ఫ్రై చేసుకున్న పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దంచుకున్న తర్వాత వీటిలోకి తర్వాత మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా ఇవి కూడా యాడ్ చేసేసి దంచుకున్న తర్వాత ఇంకా ఈ దొండకాయ చూసారు కదా, ఇలా మగ్గ పెట్టుకున్న తర్వాత ఈ దొండకాయను కూడా ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మంచిగా దంచేసుకోవాలి. మరీ మెత్తగా దంచేసుకోవద్దండి. మరీ మెత్తగా దంచేసుకుంటే అంత బాగుండదు. మీకు దోశలేక అలా కావాలి అనుకుంటే కనుక మెత్తగా దంచేసుకోండి. అవసరం లేదు మేము అన్నంలోకి కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని తింటాము అంటే కనుక ఇలా కచ్చా పచ్చగా రోట్లోనే దంచుకోవడం చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ అవి తగులుతూ ఉంటేనే మనకు ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ కానీ అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని దంచేసుకోవడమే. ఇంకా సాల్ట్ ఇవి చూసుకొని యాడ్ చేసుకోండి సాల్ట్ అయితే మీరు. ఈ విధంగా అన్నీ అయిపోయిన తర్వాత పచ్చడిని అయితే ఒక గిన్నెలోకి సపరేట్ చేస్తున్నాను. ఇంకా పచ్చడిని తీసేసి ఇందులోకి పోపు పెట్టేయడమే. ఎంతో టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. అది కాక దొండకాయ కొంచెం స్వీట్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా పోపుకు వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసి కచ్చా పచ్చా దంచుకున్న తెల్లవాయలు అండ్ మిరపకాయలు, పోపు దినుసులు, కరివేపాకు ఇవన్నీ వేసేసి లాస్ట్లో ఇంగువ వేసేసి ఫ్రై ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చళ్ళలో వేసేయడమే. ఎంతో టేస్టీగా ఉండే మనకి dondakaya roti pachadi అయితే ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే మీకు ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీగా నాతో షేర్ చేసుకొని, ఇంకా చూస్తున్నారు కదా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుంటే అసలు ఇంకా ఏదో అంటారు స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.